హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వరదల వల్ల నష్టపోయిన రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపిందండి. ఎవరైతే వరదలకు నష్టపోయాయో మీ పంట పొలాలన్నీ వారందరి దగ్గరికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీ పంట పొలాలను అయితే చూసి మీకు తగ్గ నష్టపరిహారాన్ని అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఏ ఏ పంటలకి ఎంతెంత డబ్బులు ఇస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 11 జిల్లాల వాళ్ళకి బీభత్సమైన వరదలు అయితే రావడం జరిగింది. ఈ వరదల కారణంగా అందరికీ కూడా పంటలు అయితే పూర్తిగా కూడా నష్టపోయాయి. సో అలాంటప్పుడు మనకు ప్రభుత్వం అయితే ఆదుకోవడానికి అని చెప్పి ప్రభుత్వం అయితే అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో మామూలుగా అయితే ఒక ఎకరానికి వచ్చేసి 6,800 రూపాయలు అయితే వేయాలి. కానీ ప్రభుత్వము 10,000 రూపాయలు అనేది వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎకరానికి 6,000 ఎకరానికి పంట నష్టపోయిన వారికి 6,800 రూపాయలు అయితే వేయాలంటండి. కానీ దాన్ని అయితే మనకి ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఎకరానికి నష్టపోయిన వారికి అందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు అనేది మీ అకౌంట్లోకి అయితే వేస్తామని చెప్పారు. అది కూడా ఈ నెల 17వ తారీఖు లోపల ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడతాయి. అలాగే పత్తి, వరి, పసుపు ఇట్లాంటి పంటల వాళ్ళకందరికీ కూడా గత ప్రభుత్వంలో నష్టపోయినప్పుడు 17,000 రూపాయలు అనేది ఎకరాకైతే వేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఈ కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, పసుపు, పత్తి, వరి ఈ పంటలకి నష్టపోయిన వారికి ప్రతి ఎకరాకి కూడా వీరికందరికీ కూడా 25,000 రూపాయలు అనేది వారికి నష్టపరిహారంగా డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇదన్నమాట రైతన్నలందరికీ కూడా ఈ నెల 17వ తారీఖు లోపల ఈ డబ్బులు అయితే పడతాయండి. ఈ డబ్బులు అయితే రైతన్నల ఖాతాలోకి అందరికీ కూడా పడతాయి. ఆల్రెడీ మీకు మీ పంట పొలాల దగ్గరకు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తున్నారు. వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నారు కదండి. మీకు ఎంత పొలాలు ఉన్నాయి, ఎంత నష్టపోయింది, ఎన్ని ఎకరాలు నష్టపోయాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఎంక్వైరీ చేస్తుంది. ఎంక్వైరీ చేసిన తర్వాత 17వ తారీఖు లోపల ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రైతుకి కూడా ఈ డబ్బులు అయితే పడతాయని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.